అబ్రహాం లింకన్ గారు ఒక నల్ల జాతి మనిషి, అమెరికా అధ్యక్షుడు అయ్యాడు ఆయన. ఈ తెల్లోళ్ళు ఎంతగా వారిని హింసించి అంటే హీనపరిచేవారంటే నల్లజాతి వారు ఒక బానిసలుగా చూసేవారు, వారిని లెక్క చేసేవారు కాదు. ఆయన చిన్నప్పుడే అబ్రహాం లింకన్ గారికి చాలా కష్టాలు, పేదరికం, కట్టెల అడితిలో పనిచేస్తూ ఆయన చదువుకొని పైకొచ్చిన మనిషి. వాళ్ళమ్మ ఎంత నమ్మకస్తురాలంటే వాళ్ళ ఇంటికి ఒక పాస్టర్ గారు వచ్చేవాడట. ఈ పిల్లవాడు వాళ్ళ తండ్రి ఇడిచిపెట్టడమో లేదా చనిపోవడం ఏదో జరిగింది, నాకు పూర్తిగా గుర్తులేదు. ఆ కట్టెల అడితిలో చిన్న పని చేయడానికి వెళ్ళేవాడు 6 సంవత్సరాల వయసులో. ఈ కట్టెలన్నీ తీసుకెళ్ళి అక్కడ వేసేవాడు. అంతలోకే అప్పట్లో ఈ సేల్ ట్యాక్స్ వారు ఎవరో వస్తే ఆ కట్టెలడితి వాళ్ళు పనిచేస్తున్న వారు అందరూ ఆగిపోయారు. ఈ పిల్లవాడు కదా, తెలియక ఈ పిల్లోడు ఆ పని ఆ పిల్లోడు పని పిల్లోడు చేస్తున్నాడు. చేస్తుంటే ఆ సేల్ ట్యాక్స్ ఆఫీసర్స్ వచ్చారు. వచ్చి చూశారు అతన్ని. వాళ్ళు సైకిల్ చేస్తుంటే పిల్లోడికి అర్థం కాల. 6 సంవత్సరాలు ఏమర్థమైంది? రేయ్ ఇట్రా అని పిలిచాడంట ఆయన. ఏంటి అంటే, ఏంటి పని చేస్తున్నావు అన్నాడు. మరి సాయంత్రం మేము అన్నం తినాలంటే మేము పని చేయాలిగా, నేను ఆయన నాకు పని ఇచ్చాడు అన్నాడు. నేను చదివిస్తాను, నువ్వు చదువుకుంటావా అని అడిగాడట. చదువుకుంటానని చెప్పాడు. అది వేరే సంగతి, ఆయన చదివించాడు. ఈ కట్లెడితీలో చేసి నీ డబ్బులు తీసుకుని వెళ్ళి వాళ్ళ అమ్మకిస్తే వాళ్ళమ్మ ఉన్న పిండిని 3 రొట్టెలు చేసేదట. 3 రొట్టెలు చేసి ఇద్దరికి ఉండి 3 రొట్టెలు చేసి ఒక రొట్టె పాస్టర్ గారికి ఇచ్చేదట. ఈ పిల్లవాడు అనుకునేవాడట, ఉన్నదంతా ఈ పాస్టర్ గారు తింటున్నాడు మా సొమ్ము అనుకునేవాడట. ఇంకొక సందర్భం కూడా చెబుతాను మీకు. ఒక ఆయన, అరే బాబు ఇల్లంతా శుభ్రం చేయని చెప్పాడట. ఓ చిన్న ఉద్యోగం ఇచ్చి, కుర్రోడు యవనస్తుడైన తర్వాత ఆయన తెల్లారగట్ల 3 గంటలకు లేచి చూస్తే పని చేస్తానే ఉన్నాడు. ఇది ఏం పని చేస్తున్నాడు వీడు అనుకొని మళ్ళీ పడుకున్నాడు. ఆయన మరలా తెల్లారి పొద్దున 5 గంటలకు లేచి ప్రార్థనకు లేచి ఆ యజమానుడు చూసరికే పని అంతా అయిపోయి ఆ గడప దగ్గర తలవాల్చి అలసిపోయి నిద్రపోయాడు. ఏంటి అని చూస్తే బాత్రూములు మొదలుకొని ఇంట్లో ఏ వస్తువు ఉందో ఆయన ఏం చెప్పాడు? ఇల్లు శుభ్రం చేయమన్నాడు. ఇలాంటిది ఉందనుకోండి, ఇదిగో ఇదిగో ఇక్కడ చూడు ఎంత డస్ట్ ఉందో, ఇలాంటివి ఉందనుకోండి, ఈ మొత్తం శుభ్రంగా తయారు. ఒక ఎంతంటే ఎక్కడెక్కడ బూజు, ఎక్కడెక్కడ డస్ట్, ఎక్కడెక్కడ దుమ్ము, ఏ టేబుల్ కింద ఎక్కడుందో, ఏది ఉందో దాన్ని శుభ్రంగా చేశాడట. ఆయన అన్నాడట, ఎప్పటికైనా ఈ కుర్రవాడు పైకొస్తాడు, ఆశీర్వదించబడతాడు అన్నాడట. స్తోత్రం. ఎప్పటికైనా వీడు ఖచ్చితంగా దీవించబడతాడని చెప్పాడట. అంటే పెద్దవారి యొక్క లక్షణాలు మనం మన ప్రవర్తనను బట్టే చెప్పేస్తారు. తన పనిలో నిపుణత కలిగినటువంటి వాడిని చూసితివా, అతడు దాసులు ఎదుట కాదు రాజులు ఎదుట నిలుస్తాడట. పెద్దవారి మధ్యలో నిలుస్తాడో, గొప్పవారి మధ్యలో, వారి మధ్యలో కూర్చుంటాడు అతడు. తన పనిలో ఎవడు నమ్మకంగా ఉంటాడో, నిపుణత కలిగి ఉంటాడో, నమ్మకస్తుడుగా ఉంటాడో తన పైకి వస్తాడు.